హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు AnanthaShakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు AnanthaShakthi వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, మామూలుగా ఇప్పుడు India's richest person Ambani, Ambani families చూసినట్లయితే స్పిరిచువల్ పరంగా, డెవోషనల్ పరంగా చాలా డిఫరెంట్గా ఉంటారు. వాళ్ళ బిల్డింగ్ యాంటిల్లా అని చెప్పేసి ఉంది, వాళ్ళ ఇల్లు పూజ గది దాదాపు ఎంత సైజులోనే ఉంది. ఈ టైప్లో చూసినప్పుడు చాలా స్పిరిచువల్ వేలో అంబానీస్ ఫ్యామిలీ ఉంది. స్పిరిచువల్ వేలో ఉండడం వల్ల, డెవోషనల్ వేలో ఉండడం వల్లనే వీళ్ళు అంబానీస్ అయ్యారా? అంటే రియల్ టైంలో డబ్బున్న వాళ్ళు అయ్యారా?
నీకు చూడు ప్రవీణ్, నువ్వు డబ్బు అనే లోపల మన ఇండియా అంటేనే మీకు అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ వాళ్ళే గుర్తొస్తారు. వాళ్ళకన్నా బెటర్గా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళకన్నా బెటర్గానే కాదు, కానీ వాళ్ళు ఏవైతే చేస్తారో వాళ్ళకి ఈక్వల్గా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ బయట ప్రపంచానికి తెలియదు. ఇప్పుడు మనకు టాటా రతన్ గారు ఉన్నారు, ఆయన కాలమయ్యారు. యాక్చువల్ అంటే ఆయన చేసేటువంటి సేవలు ఇప్పటి వరకు ఎవరు చేయలే ఇండియాలో.
యాక్చువల్లీ అందరినీ ఒక ఎత్తు చూస్తారు బిజినెస్ దానిలలో, ఈయన రియల్ ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పేసి అంటారు సార్.
మళ్ళీ రియల్ ఇప్పుడు మీ ఇప్పుడు నువ్వే అడిగావు ముఖేష్ అంబానీ అని అమ్మ అంబానీ ఫ్యామిలీ అన్నావు, కానీ దాన గుణంకి వచ్చేలోపు ఫస్ట్ రతన్ టాటాదే గుర్తొస్తుంది.
అవును సార్, యా,
ఎందుకంటే ఆయన సంపాదించిన ప్రతి రూపంలో ఫిఫ్టీ పర్సెంట్ సమాజ సేవకు ఉపయోగించాడు. ఆయన గవర్నమెంట్కి అప్ప గవర్నమెంట్కి సేవలు చేయడం, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ ఇవన్నీ చే చేశారు. ఎందుకంటే దాన గుణం అనేది గొప్పది ప్రవీణ్. ఇప్పుడు అంత చేశాడు కాబట్టి రతన్ టాటా ఈరోజు లేకపోయినా కూడా చాలామంది మనసులో నిలిచిపోయాడు ఆయన. నువ్వు నీకు తెలుసు లేదా, ఆయన చనిపోయినప్పుడు చాలామంది బాధపడ్డారు తెలుసా. ఈ ఈ ఈ కా అంటే ఈ టైం వేలో ఆయన చనిపోయినప్పుడు బాధపడినంత ఇదిగా ఎవరు చనిపోయినప్పుడు బాధపడలేదు.
ఇంక్లూడింగ్ నేను కూడా.
అది ఒకటి. ఆయన కంటే ముందు మన కన్నడ ఫిలిం ఇండస్ట్రీలో పునీత్ రాజ్ కుమార్ అని ఉన్నాడు.
Yes sir.
ఆయన చనిపోయినప్పుడు కూడా చాలామంది బాధపడ్డారు.
అండ్ యాక్చువల్లీ ఇక్కడ ఒకటి సార్, ఏ పర్సన్ అన్నా కానీ చనిపోయినప్పుడు ఒక పర్టికులర్ టైంలో రిలీజను, ఈ కైండ్ ఆఫ్ అంటే పొలిటికల్ అజెండా కానీ ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి చూసి ఆగిపోతారు కొంతమంది.
అవును అవును
కానీ రతన్ టాటా చనిపోయినప్పుడు మాత్రం ఈయన పునీత్ రాజ్ కుమార్ మీరు అన్నట్టు చనిపోయినప్పుడు ఏ అడ్డుగోడలు లేవు సార్.
అవును లేవు,
కుల, మత, జాతి ఏం అడ్డుగోడలు లేవు.
ఏది లేదు.
యా,
అసలు పునీత్ రాజ్ కుమార్ చనిపోయిన తర్వాత వీ వీళ్ళు అన్న అంబానీ వాళ్ళు తెలుస్తున్నాయి. అసలు ఆయన చేసేది వాళ్ళన్న శివరాజ్ కుమార్ అని ఉన్నాడు ఇప్పుడు ఫిల్మ్, ఆయనకు కూడా తెలియదు. అంటే తెలి తెలిస్తే మళ్ళీ ఎక్కడ వచ్చి వీళ్ళందరూ ఆపుతారు అని.
అన్ని సేవలు చేసినాడు అనేది అడ్డుకుంటు
అసలు ఆయన మిరాకిల్ ఇంకోటి ఏం తెలుసా, ఆయన ఎక్కడన్నా షూట్కి వెళ్ళేటప్పుడు ముందు ఆ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక్కుంటాడంట. ఆ ఏరియాలో చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి రోడ్ల పైన, అంటే చిన్న గుడిసె టైప్ ఫుట్పాత్ పైన కాదు, రోడ్ల పైన.
ఫుట్పాత్ సైడ్
ఇప్పుడు పల్లెటూరులో రోడ్ల పైన ఊరు దాటిన తర్వాత అలాంటివి కనుక్కొని మరి అక్కడికి వెళ్ళి ఆపి అక్కడ టిఫిన్ చేసేవాడంట.
ఓ ముందే కనుక్కొని.
కనుక్కొని ఈ ఇంటర్వ్యూలో మొన్న ఉపేంద్ర హీరో ఉపేంద్ర ఉన్నాడు, ఉపేంద్ర ఇంటర్వ్యూలో చూశాను నేను. అలా ఎందుకు చేసేవాడు అంటే అసలు నాకు ఆయన చెప్పే సమాధానం విని నాకు అసలు మైండ్ పనిచేయాలి. ఎందుకు అలా చేశాడంటే, నేను ఇక్కడ టిఫిన్ చేసి వెళ్ళిపోతాను, నాకు జస్ట్ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు టైం వేస్ట్ కావచ్చు, కానీ ఈ హోటల్కి ఇక్కడ వచ్చిపోయే వాళ్ళంతా ఇక్కడ పునీత్ రాజ్ కుమార్ టిఫిన్ చేశాడంట అని వచ్చి ఆగిపోతారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు అక్కడ టీలు తాగడం వల్ల, టిఫిన్ చేయడం వల్ల ఉప జీవనోపాధి పెరుగుతుందని చెప్పాడు ఆయన ఇంటర్వ్యూలో.
డైరెక్ట్గా సేవ్ చేయకపోయినా ఇండైరెక్ట్ కూడా సేవ్ చేస్తూనే వచ్చినాడు సార్.
ఇండైరెక్ట్గా ఇట్లా ఇండైరెక్ట్గా నిజంగా ప్రవీణ్, అసలు నిజంగా నేను ఇలా అంటాను కాదు ప్రవీణ్, మనము కర్మ సిద్ధాంతం మాట్లాడుకుంటున్నాం.
కనిపిస్తలేదు కానీ గూస్ బంప్స్ వస్తున్నాయి సార్ మీరు ఇప్పుడు ఈ మాట చెప్తే.
మనిషి ఏది చేస్తే దానికి పొందిన ప్రతిఫలం మన వెంట వస్తుంది అనేది అది ఇలాంటి రూపంలో వస్తుంది కర్మ ప్రతిఫలం అనేది. ఇప్పుడు మీరు కర్ణాటకలోకి ఎక్కడికి వెళ్ళినా ఆయన విగ్రహాలు పెడుతున్నారు, ఎందుకు? దానికి కృతజ్ఞత భావం. టాటా రతన్ కూడా చాలా పెద్ద పెద్ద విగ్రహం రెడీ చేస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ ఒక మనిషి ఎంత సంపాదించమనేది కాదు ప్రవీణ్, మనకు పెట్టుకొని ఎంత ఇతరులకు ఉపయోగ ఉపయోగిస్తున్నాం అనేది.
ఓకే,
ఇప్పుడు ట్రస్ట్లు కావచ్చు, అనాథాశ్రమాలు, పిల్లల్ని అడాప్ట్ చేసుకుని చదివించడము, అసలు టాటా ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది, దాంట్లో ఎంతమంది అనాథలు బయటకు వచ్చి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకుంటున్నారు.
అంటే ఇక్కడ ఒకటి సార్, మీరు చెప్పేటప్పుడు నాకు ఒకటి అనిపించింది, అంటే డబ్బు ఎవడని సంపాదిస్తాడు, దానం చేసే కెపాసిటీ ఉండాలంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రవీణ్. దానవీర శూరకర్ణ అని కర్ణుని పొగుడతారు, గుర్తుందే? ఆ విధమైనటువంటి వ్యక్తిత్వం ఉండాలి.
In return without any favour చేయాలంటే చాలా ఓపెన్ హార్టెడ్ చెప్పాలంటే ప్యూర్ హార్ట్ ఉంటుంది సార్.
నేను ఉండాలని చెప్తున్నా ప్రవీణ్. ఇప్పుడు ఎంతమంది ఇంట్లలో IT దాడికి జరిగినప్పుడు కొన్ని కోట్లు బయటపడుతున్నాయి.
సార్ కోట్లు దాడి పక్కన పెట్టండి సార్, కొన్ని చోట్ల జడ్జి అది వీడియో చూసినది ఒకటి, డబ్బు కాల్ చేసినాడు, బయట డబ్బు లేక తనగలాడి చేస్తున్నారు జనాలు, ఆడ కాల్ చేసినాడు.
అవును, కాల్ చేశాడు, ఇక్కడ కాల్ చేశారు
ఇంకొక ఆయన ఆర్టీఓ ఏడు వందల కోట్లు సంపాదించినాడు.
కోట్లు.
జస్ట్ ఒక ఆర్టీఓ ఏడు వందల కోట్లు అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క అధికారి లంచాలు తీసుకొని ఇవన్నీ చేస్తున్నాడు అంటే ఎన్ని కోట్లు సంపాదిస్తుంటాడు?
అవును, ఎన్ని కోట్లు ఉంటాయి ప్రవీణ్. నేను అదే ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఒకరికి సహాయం చేయడం వల్ల ఏదో ఒక రోజు అది నీ దగ్గరకు వస్తుంది కర్మ రూపంలో. డబ్బులు నువ్వు కోట్లు సంపాదించవచ్చు, ఆ డబ్బును నీకు ఎంత వీలైతే అంత లేని వాళ్ళకి దానం చేసామనుకోండి, ఏదో ఒక రూపంలో, అన్నదానంలో కావచ్చు, తర్వాత ఎడ్యుకేషనల్ ట్రస్ట్లో కావచ్చు, వృద్ధాశ్రమాలు కావచ్చు, నీతో కోటి రూపాయలు ఉందనుకో, ఒక వెయ్యి రూపాయలు దానం చేయండి. ఎందుకంటే డబ్బు లేని వాళ్ళు, తినడానికి అన్నం లేని వాళ్ళు బయట చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ అనేది మీ కుటుంబాలపైన ఎల్లప్పుడూ ఉంటుంది. ఎంత డబ్బు కూడిపెట్టా వెళ్ళేటప్పుడు తీసుకెళ్లేది ఏమి ఉండదు. మనం చేసిన మంచి పనులు, చెడు పనులకు, చెడు పనులు చేసామనుకోండి బయట అప్పుడే తెలిసిపోతుంది, వీడు ఇలాంటివన్నీ చేశాడు కాబట్టి ఈ రోజు ఈ విధమైన చావు వచ్చింది అంటారు. అదే మంచి చేసామనుకోండి, ఈ రోజు రతన్ టాటా కావచ్చు, తర్వాత పునీత్ రాజ్ కుమార్ కావచ్చు, వీళ్ళందరినీ జనాలు ఇంకా మర్చిపోలేక ఎందుకు పోతున్నారంటే వాళ్ళు చేసిన సేవ అలాంటిది.
పునీత్ రాజ్ కుమార్ గారు కానీ
కాబట్టి నేను ఏమైనా మీరు ఎంతైనా సంపాదించండి, మీకు తోచినంత ఇలాంటి వ్యక్తిత్వంతో సహాయ గుణం చేయడం నేర్చుకున్నాను అనుకోండి, సమాజం బాగుంటుంది. ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కల్పించిన వాళ్ళు అవుతాము. ఇప్పుడు చాలామంది ఈ టాలెంట్ ఉండి చదువుకోలేకపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించి మీరు ఇప్పుడు పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు వాళ్ళ దాంట్లో పోలిస్తే వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటుంది. అలాంటి వాళ్ళని అడాప్ట్ చేసుకుని మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారనుకోండి, వాళ్ళు బయటకు వస్తే ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకుని వాళ్ళకి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా. దయచేసి నేను ఏం చెప్తున్నాను, డబ్బున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి మనస్తత్వం, ఇలాంటి ప్రేమ గుణం ఉన్న ఉందనుకోండి, ఎంతోమంది లైఫ్లు చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు హీరో మహేష్ బాబు ఉన్నారు, ఆయన ఎంతమందికి హార్ట్ సర్జరీ చేయించారు పిల్లోళ్ళకి.
Yes sir.
ఇలాంటివన్నీ ఇప్పుడు చాలా మంది కూడా బయటికి రాకుండా లోపల చాలా మంది చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తిత్వంతో ఉండి సమాజ సేవ మనకి వీలైనంత చేసుకుంటూ పోయినాం అనుకోండి, మనము మనము ఏ విధంగా బతికామనేది కాదు ప్రవీణ్, మనం ఎంతమందికి ఉపయోగపడమనేది ముఖ్యం. నీకు సేమ్ ఇలాంటి క్యారెక్టర్ ఒకటి ఉంటుంది, నువ్వు ఆ నలుగురు అనే మూవీ ఉంటుంది ఒకటి, రాజేంద్ర ప్రసాద్.
అవును సార్, చూసాను.
ఆ మూవీ చూస్తే అసలు ఒకసారి క్లైమాక్స్ చూస్తే గూ ఇప్పుడు నువ్వు గూస్ బంప్స్ అనే ఉంది, అది వస్తుంది. రాజేంద్ర ప్రసాద్ అని ఇంట్లో ఎప్పుడు తిడుతూ ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే. కానీ ఆయన చనిపోయినప్పుడు ఆయన చితికి డబ్బులు, ఆయన చితికి నిప్పు పెట్టేటప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి డబ్బులు ఇస్తే నిప్పు పెడతాం అన్నప్పుడు ఈయన చేసిన మంచి పనికి ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ డబ్బున్న వాళ్ళు డబ్బులు, నగలున్న వాళ్ళు నగలు, గోల్డ్ అన్నీ ఇచ్చేసి ఈయనకి ఈయన ఈయన ద్వారా మేము ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాము, ఆయన ఎన్ని అప్పులు ఉన్నాయో నేను వచ్చి కడతాను, ఒక ఎంటీ చెక్ ఇచ్చిపోతాడు. అంటే ఇక్కడ చూడండి, ఆయన ఆ విధంగా చేశాడు కాబట్టి ఆయన ఆయన చనిపోయినా కూడా వాళ్ళ యొక్క మనసులో మిగిలాడు ఆయన.
మీరు ఆ నలుగురు మూవీ చెప్పారు కదా, ఆ నలుగురు మూవీకి ఏమైందంటే రాజేంద్ర ప్రసాద్ గారు సినిమా షూట్ చేసినాక వాళ్ళ టీం అందరు హ్యాపీగా ఫీల్ అయ్యి అసలు ఇది సక్సెస్ఫుల్ హిట్ అవుతుంది, అల్టిమేట్ హిట్ అవుతుంది, మంచిది యాడ్ చేసినాం, అసలు ఇంతవరకు ఎవరు తీయలేదు అని చెప్పేసి వాళ్ళు ఫీల్.
ఓకే.
కట్ చేసే సీన్ ఏమైంది అంటే సినిమా కొన్ని థియేటర్లో తీసేస్తున్నారు రెండు మూడు రోజులకే. ఆయనకు అర్థం కాలే. ప్రెస్ మీట్ పెట్టి ఫ్రెండ్స్ ఉంటారు కదా ప్రెస్లో కూడా ఆయనకున్నారు, ఆయనను అడిగి అందరినీ తీసుకొని ప్రెస్ మీట్ పెట్టేసేసి దయచేసి నా క్షమాపణ అడిగినాడు, దయచేసి నన్ను క్షమించండి, ఇటువంటి సినిమాలు జీవితంలో మంచి సినిమాలు నేను చెయ్యను, ఎందుకంటే జనాలు ఆదరించినప్పుడు ఇటువంటి మంచి సినిమాలు ఎన్ని తీసినా వేస్టే, నట నా నటన వేస్ట్, ఈ సినిమా ప్రొడ్యూసర్ డబ్బులు వేస్ట్, ఈ నోట్ వేస్ట్ అవుతాయని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత సినిమా సూపర్ హిట్ అయింది సార్.
అదే ప్రభు నేను ఏం చెప్తున్నానంటే, ఇలాంటి సినిమాల్లో చూస్తాం అనుకుంటాం కానీ బయట కూడా ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని చూసి ఎవరైతే డబ్బు మీకు కావాల్సినంతకన్నా మీ తరం వరకు పెట్టుకోండి, మీ పిల్లల తరం వరకు పెట్టుకోండి, అంతకు మించి తరాలు తరిగిపోయినంత ఆస్తులు కూడబెట్టిన వాళ్ళు ఉన్నారు. మీకు చేతనైనంత సహాయం చేశారనుకోండి, వాళ్ళ యొక్క ఆశీర్వాదం మన పైన ఉంటుంది, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మన పైన ఉంటుంది. మనం చేసే ప్రతి పనికి ఏదో ఒక రూపంలో మంచి జరుగుతుంది. డబ్బున్న వాళ్ళు ఇలాంటి సేవా గుణం ఉండాలని నేను కోరుకుంటున్నాను.
చాలా బాగా చెప్పారు సార్. సో డబ్బున్న వాళ్ళ మైండ్ సెట్, సేవా గుణం ఎలా ఉండాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ నిజంగా డబ్బులున్న వాళ్ళు ఈ రేంజ్ ఆఫ్ సేవలు చేయడానికి కూడా ఇష్టపడతారా అనేది నాకు డౌటే. కానీ ఈ కైండ్ ఆఫ్ పుణీత్ రాజ్ కుమార్ లాంటి వాళ్ళు, రతన్ టాటా వాళ్ళు మీ సర్కిల్ ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళ గురించి కింద కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అండ్ మీ సర్కిల్లో ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయాలనుకుంటే నిర్మోహమాటంగా షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.